భారత రాజ్యాంగ రూపకర్త భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనే లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి పాలన కొనసాగుతుందని వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. గత వైకాపా ప్రభుత్వం ప్రజాస్వామ్యం, రాజ్యాంగ విలువలను కాలరాసిందని, వాటిని పునరుద్ధరించడంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సంక్షేమం, అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు.
అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, అలాగే బీజేపీ ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో కీలక బాధ్యత పోషించారు. రాజ్యాంగ నిర్మాణ కమిటీ చైర్మన్ గా ఎంతో బాధ్యతగా చేశారు. అనేక దేశాల రాజ్యాంగాలను చదివి అర్థం చేసుకుని మన భారత విభిన్న సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశం, భిన్న మతాలు, భిన్న సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశంలో ఒక గొప్ప రాజ్యాంగాన్ని, గొప్ప ప్రజాస్వామ్య దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఎన్నో బాధలు అనుభవించి, అంటరానితనం, దురాగ్రతాలని అనుభవించి కష్టపడి చదువుకొని పైకొచ్చారు. అలాగే ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చి ఒక ఆదర్శ భావాలతో ఒక భారత రత్నగా ముందుకెళ్లారు. సమాజంలో అట్టడుగు వర్గాలు, వెనకబడినటువంటి దళితులకు, బీసీలకు వీళ్ళందరికీ రిజర్వేషన్ ఉండాలి అని ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు సమాజంలోని అసమానతలు తగ్గించడానికి ఆ రోజు పునాది వేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ గారికి వారికి ఘనమైనటువంటి నివాళులు, జోహార్లు అర్పిస్తూ ఆ రోజు అంబేద్కర్ గారి ఆశయాల్ని సాధించడానికి నేటి యువత నడుం బిగించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఇంకా భారతదేశం సాధించాల్సినటువంటి అభివృద్ధి ఉంది. అలాగే సమాజంలో ఇంకా జరగాల్సినటువంటి నవ సమాజ నిర్మాణం కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ముందుకెళ్తా ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తుంది. ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నారో, వెనుకబడిన సమాజంలో వెనుకబడిన వాళ్ళు ఉన్నారో, ఆర్థికంగా సామాజికంగా అలాంటి వారిని ముందుకు తీసుకెళ్ళటమే ఈరోజు చంద్రబాబు గారి లక్ష్యం, ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం. ఖచ్చితంగా అది సాధించి తీరుతుంది, ఎన్డీఏ ప్రభుత్వం సాధించి తీరుతుంది. ముఖ్యమంత్రి గారి ఆశయం ఒక్కటే. ఈరోజు అనేక గురుకుల పాఠశాలలు తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పేదరిక నిర్మూలన కోసం, పేదలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం కోసం గురుకుల పాఠశాల ప్రారంభించారు అన్న ఎన్టీ రామారావు గారు. మరి చంద్రబాబు గారు దాన్ని అన్ని జిల్లాలకు విస్తరింపజేసి ఈరోజు గురుకుల పాఠశాలలు అంటే కేర్ ఆఫ్ అడ్రస్ గా ఆంధ్రప్రదేశ్ ఈరోజు దేశంలోనే ముందుంది. ఎస్సీ బాలికలకు, అట్లాగే బీసీ బీసీ బాలబాలికలకు ఎన్నో రెసిడెన్షియల్ కాలేజీలు తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల ఈరోజు నాణ్యమైన ఎడ్యుకేషన్ ని ఈరోజు అందిస్తా ఉన్నాం. అట్లాగే బీసీ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఈరోజు చంద్రబాబు గారు అందిస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో రాజ్యాంగ విలువల్ని తుంగలో దొక్కేశారు. గత ప్రజా గతంలో గత ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువల్ని కాలరాశారు. అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ విలువల్ని అగౌరవపరిచారు. అందుకే ప్రజలు గత ప్రభుత్వం